హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నా మనసులో ఉన్నది ఒక విషయం చెప్పాలని మీ అందరికీ అనుకుంటున్నానండి. ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరం, కానీ ఒకటి మాత్రం నిజం, నేను ఎవరిని బాధ పెట్టాలని ఈ వీడియో చేయట్లేదు. దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. ఒక ఆడపిల్లగా పుట్టినందుకు బాధపడాలో, సంతోషపడాలో, ఆనందపడాలో నిజంగా తెలియట్లేదండి. ఏ తప్పు చేసినా తప్పు చేయకపోయినా ఆడపిల్ల మీదే నిందలు వేస్తున్నారు జనాలు. ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరూ ఆడపిల్ల మీద ఎందుకండి ఇంత కక్ష కట్టినట్టు మాట్లాడతారు? ప్రతి ఒక మామ మామ స్థానంలో ఉన్నా సరే, అత్త స్థానంలో ఉన్నా సరే, కోడలు ఏదైనా చిన్న తప్పు చేస్తే నా కూతురే కదా, నా కోడలే కదా అని ఎవ్వరు ఒక్కరు సరిపెట్టుకోరు. ఏ చే తప్పు చేయకపోతేనే ఎన్ని మాటలు అంటున్నారండి. తప్పులు చేస్తే ఇంకెన్ని మాటలు అంటారో తెలియదు. భర్త అర్థం చేసుకోడు, పిల్లలు అర్థం చేసుకోరు, అత్తమామలు అర్థం చేసుకోరు, తల్లిదండ్రులు అర్థం చేసుకోరు, ఎవ్వరు అర్థం చేసుకోరు. అసలు ఎందుకండి ఇంత కష్టపడతాము, ఇంత బాధపడతాము, ఒక్కరికి కూడా మానవత్వం అనేది లేదా? ఎంతసేపు మీ వైపు నుంచి ఆలోచిస్తారు, మా వైపు నుంచి ఎందుకు ఆలోచించరు మీరు? ఎందుకంటే ఇంత బాధ పెడతారు? ఆడపిల్లగా పుట్టడం మేము చేసిన తప్ప ఎందుకు ఇంత బాధ? అసలు ఏం అర్థం కావట్లేదు. ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత మంచిగా నటించినా, నటించకపోయినా మనస్ఫూర్తిగా ప్రేమించినా సరే నటన అంటున్నారు. నటన నటన ఎవరిదండి నటన? ఇంత ప్రేమగా ఉంటున్నాం కదా మీతో, జీవితాన్ని ఇస్తున్నాం కదా, మా జీవితాన్ని సర్వస్వాన్ని అందిస్తున్నాం కదా మీకు, ఇంకెందుకు మా మీద పగ, ఇంత కోపం ఎందుకు? నిజంగా నాకైతే ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుందండి. జనాలను ఎవరిని ఏమనాలో నిజంగా అర్థం కావట్లేదు. జనాల తప్ప, ఇది ఆడపిల్ల పుట్టడం తప్ప, నిజంగా నాకు అర్థం కావట్లేదు. దయచేసి ఒకటే చెప్తున్నాను, నేను ఎవరైనా బాధ కలిగించుంటే నిజంగా నన్ను క్షమించండి. ఎవరిని ఉద్దేశించింది మాత్రం కాదు, మామూలుగానే మాట్లాడాను. తప్పైతే క్షమించండి. సారీ. Bye bye.